ఒకటి.
ఎక్కడ కొంచెం ముందురా.
రెండు, మూడు, నాలుగే పోయింది.
ఆపు, ఆపు, ఆపు.
నిలబెట్టి నిలబడు, అట్లా నిలబడతావు. ఒకటి గొంతుల్లోని పెట్టుకొని నిలబడేది, మూతిల్లోని పెట్టుకొని నిలబడేది.
రా, ఇట్లా రానా, ఇట్లా రా, ముందర రా. రాండి, ఇద్దరు రండి.
నిలబడిపోండి మీరు కూడా, ఇద్దరు కూడా.
నిలబడి, అందరు నిలబడి అట్లా.
మళ్ళీ దగ్గరదే.
వెనకాల చూడండి.
Hello, hi friends, welcome to our channel Village Bulls. ఈరోజు మాచపురంలోని రామంజనన్న చేను దగ్గరకు వచ్చినాము. ఈరోజు ఎందుకంటే పండగ ఉంది కదా, పండగ సందర్భంగా మన రామంజనన్న పిల్లలతో పాటు ఎద్దుల్ని బాగా ముస్తాబు చేసి తీసుకొచ్చారు.
ఇది తీస్తాను.
చెప్పనా, పండగ సందర్భం బాగా చాలా కలకల్లాడుతున్నది.
బాగున్నది ఈ దినం కాబట్టి.
ugadhi సందర్భంగా కొత్త దినము.
మన సాగుదోలేది అనేది ఒక సాంప్రదాయ ప్రకారం దాని వల్ల వచ్చిన ఎప్పటికీ పెద్దల కాలం నుండి జరుగుతూ ఉండదు కదా సార్.
పెద్దల సంప్రదాయాన్ని అట్లే కంటిన్యూగా.
పెద్దల సాంప్రదాయం ఈ పొద్దుడికైనా మరవనట్ల ఈ పొద్దుడికైనా జరుగుతూనే ఉండదు.
అదే అదే.
ఏదైనా కానీ మరవనట్ల ఎద్దులు కాడి పెట్టిన వాళ్ళ వరకు ఈ రోజు వరకు ఇంతవరకు నడుస్తూనే ఉన్నది.
అవులేండి. రా పెద్ద మనిషి, వెనుకున్న పెద్ద మనిషికి ఇట్లా రా ముందరగా.
చెప్తాను.
ఏం చెప్పమంటావు?
చెప్పప్ప పెద్ద మనిషి, ఏం ఎట్లా ఉన్నది పండగ సందర్భం?
బాగున్నది.
బాగా పండుగ బాగా జరుగుతుంది.
అప్పుడు
బాగా ఎన్ని జుట్లు పాస్త్రీ?
ఐదు ఐదు జుట్లు పోస్తున్నాము, తొమ్మిది జుట్లు కానీ
ఐదు జుట్లు వస్తున్నాం.
5 జుట్లు పాస.
పోస్తున్నామా.
ఐదు జుట్లు
అవులే.
వస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఎన్ని జుట్లు అయిపోయా?
ఇప్పుడు ఇంకా నాలుగు జుట్లు అయ్యా.
4 జుట్లు అయిపోయి ఇంకో జుట్టు పోతుంది కదా.
ఇంకో చుట్టు పెట్టాల.
ఈ పెద్ద మనిషి ఫస్ట్ అది మొత్తం.
పెద్ద మంచి చెప్పు. పెద్ద మంచి, పెద్ద మంచి.
కానీ పా ఎక్కువ ఎక్కువ పాయ్.
పోరా. పోరా పో.
మీకు రాని, మీకు రాని.
చిలకలు ఆడిపోయి.
పో.
అవి బాగా
అక్కలు అందరు ఇట్లా సైడ్ రామా అక్కలు.
మామా, పండుగ బాగా జరుగుతుంది.
మామా.
బాగా పండుగ.
ఊకిడి
ఉరికి అన్న, ఉరికి.
వదిలేలే, ఊకి ఊకెళ్ళి అవి నడిచిన నడపకే ఎద్దులు చాలు కానీ
ఊపలే ఊరికే ఊపు ఊ అబ్బా.
ఉరుకున్నా.
అట్లా అట్లా రావాలా ఎప్పుడన్నా కానీ.
అది పట్టుకునే yeddulu. ఎప్పుడైనా.